నెల్లూరు నగరం యాభై ఒకటవ డివిజన్ కడిపాలంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు ముందుగా ఆయనకు డివిజన్ నాయకులు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రెండు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు మాజీ మంత్రి పొంగూరు నారాయణపై మరోసారి ధ్వజమెత్తారు కనీసం నియోజకవర్గంపై అవగాహన లేని వ్యక్తి మళ్లీ ఆయనొచ్చి ఉద్దరిస్తాననే విడ్డూరంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వైసీపీ నాయకులు కార్యకర్తలు వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు కనీసం చేసే నియోజకవర్గం మీద అవగాహన లేని వ్యక్తి ఎందుకంటే తాను ఏం పని చేశామో సరిగ్గా కూడా తెలియని వ్యక్తి ఈరోజు మళ్ళీ వచ్చి నేను ఉద్ధరిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు నిన్న చూశాను ఎక్కడో నెల్లూరు నగర నియోజకవర్గంలో రోడ్డు మీద ఉన్న వ్యాపారస్తుల కంట వెయ్యి అంగళ్ళు కట్టిస్తాడంట నువ్వు కట్టిన అంగళ్ళు ఒకసారి ఫిష్ మార్కెట్ పక్కన పాత బట్టల భవనం ఉంది దాన్ని కూల్చివేసి నువ్వు కడితే ఒక్కసారి ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళు బట్టలోళ్ళందరూ కూడా పాపం అంగళ్ళలో కాకుండా రోడ్డు బయట అమ్ముకుంటున్నారు నువ్వు కట్టిన కొట్లు దాదాపు నువ్వు కట్టి యాభై అరవై కడితే నలభై ఖాళీ కనీసం మున్సిపాలిటీ వాళ్ళు రెంట్కి ఇచ్చుకోవాలన్నా అది ఇచ్చుకోలేకపోతున్నారు సరే దాన్ని పగలగొట్టి పెద్ద చేయాలన్నా కూడా నువ్వు కట్టిన టెక్నాలజీతో బిల్డింగ్ మొత్తం కూల్చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఒక్కసారి అక్కడికి వెళ్ళు ఎందుకు ఇక్కడ ఉండట్లేదు షాప్స్లో మున్సిపాలిటీ ఎందుకు లేకపోతుందని అడిగితే ఈ మహాప్రభు కాదు మహానుభావుడు కట్టిన కొట్లు మనుషులు కొట్లు లోపల కాకుండా బయట ఉండాల్సి వస్తుంది అదేవిధంగా సంతపేట మార్కెట్గా కట్టితే సగం కడితే దాన్ని పూర్తిగా రెనోవేషన్ చేయాల్సి వచ్చింది ఒకటికి రెండు పనులు చేయాల్సి వచ్చింది అయితే కట్ చేసి కిటికీలు లేకుండా ఎక్కడైనా మటన్ మార్కెట్ కానీ ఏ మార్కెట్లను కట్ ప్రయత్నం చేసినా వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే స్మెల్ కానీ అది ఉన్నా కూడా ఫ్రీగా అలా లేకుండా కనీసం ఎగ్జాస్ట్ కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో షేర్ హోల్టర్లను కట్టి నాశనం చేస్తే దాన్ని మళ్ళీ సరిచేసేదానికి నానా రకాల ఇబ్బంది పడుతుంది సరే ఓకే అసలు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎక్కడక్కడక్కడ ఉంటారు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కొంతమంది ఇంకో దగ్గర కానీ వెయ్యి కోట్లు ఎక్కడ కడతావు వెయ్యి కోట్లు ఎక్కడ కడతావు వెయ్యి కోట్లు కట్టే స్థలం అంటే అందరినీ తీసుకొచ్చి ఊరు బయట కడతావా ఊరు బయట ఆడన్న ఎకరా తీసుకొచ్చి ఏడ ఆత్మగుర బస్టాండ్ దగ్గర పూలు అమ్ముకుంటుంటారు వాళ్ళు లేకపోతే పళ్ళు అమ్ముకుంటుంటారు అలా కాకుండా వీళ్ళందరినీ అక్కడ పూలు అమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చుకొని ఆడన్న ఊరు బయట కొట్లు కట్టిస్తావా బుద్ధి అవగాహన ఉందే ఏదైనా ఏ ప్రాంతానికి సంబంధించి ఆడ బళ్ళు పెట్టుకొని అమ్ముకుంటుంటారు ములుగుడు బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే అక్కడ కొంతమంది అమ్ముకుంటారు ఎక్కడ అవకాశం ఉన్న దగ్గర పాపం పది పదివంకులో పెట్టుకుంటారు ఎక్కడ స్థలం ఉందని వెయ్యి కోట్లు కట్టిస్తానంటాడు అవగాహన ఉందా వెయ్యి కోట్లు ఊరు ఆడని కట్టిస్తాడు అంటే నోరు ఉంది కదా అని ఏది మాట్లాడితే ఎన్నికలు వస్తున్నాయి ఏ అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మేస్తారు ఒక్కసారి నేను అడుగుతున్న పాత బట్టల వ్యాపారస్తు దగ్గరికి వెళ్ళు నువ్వు కట్టిన దానికీ సంతపేటలో మళ్ళీ నేను కట్టిన దానికీ తేడా తెలుస్తుంది నీకు తేడా తెలుస్తుంది అంటున్నా కాబట్టి మాట్లాడేటప్పుడు నోటికొచ్చినట్టు నిన్నేదో మాట్లాడడం మొన్న కపాటిపాలాన్ని ఎస్సీ కాలనీ లేకుండా ఏదో చేస్తానో పేరు ఇది చేస్తానని మాట్లాడాడు ఐదు సంవత్సరాలు నువ్వే మంత్రి కదా మున్సిపల్ శాఖ మంత్రివి కదా కప్పటిపాలనికి సంబంధించి ఎన్ని నిధులు ఖర్చు పెట్టావు ఎన్ని నిధులు ఖర్చు పెట్టావు అని అడుగుతున్నా ఈరోజు కపాటపాలెంకు సంబంధించి ఈ వార్డుకి సంబంధించి దాదాపు ఏడు కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నాయి జరిగినాయి ఈరోజు రెండు కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నా ఇంకా యాభై లక్షలు పూర్తిగా కూడా హండ్రెడ్ పర్సెంట్ రోడ్స్ని అలాగే మెయిన్ లైన్ ఏదైతే యూజీడీ ఉందో దాన్ని కూడా సరిచేదికంటే పాత లైన్ ఉంది మొత్తం కూడా చేస్తా ఉన్నాం ఇది కాకుండా ఈ వార్డులో సంక్షేమం తీసుకున్నా కూడా దాదాపు నలభై యాభై కోట్ల రూపాయల సంక్షేమం చేశాను ఈ ప్రభుత్వం అని కానీ నేను ఏది చెప్పినా చెలిపోటు అవుద్ది నేను వెయ్యి కట్టిస్తా పదివేలు కోట్లు కట్టిస్తా ఏదో చేసేస్తా మనం కనిపిస్తే కదా మనం చేసేదానికి తర్వాత ఓడిపోయిన తర్వాత ఎలాగా కాబట్టి దీని మీద కూడా నేను చర్చకి నేను సిద్ధం అబ్బా నువ్వు చెప్పే ప్రతి మాటకి ప్రతి మాటకి నిన్న ఏదో చెప్పాడు మళ్ళీ ఆ చిరువా పారస్ దగ్గర నాయకులు వస్తా నేను ఈరోజు ఆత్మగూరు బస్ స్టాండ్ దగ్గర వాళ్ళ పోలు ఇబ్బంది అంటే దాని దాన్ని మొత్తం కూడా రెనోవేషన్ చేసిన నేను ఈరోజు అక్కడున్న అందరూ కూడా నువ్వైతే ఎప్పుడో పెరికేస్తు ఉంటావు నీకు అలవాటే కదా అన్ని అన్ని మార్కింగ్లు వేసి కొట్టేయటం ఈరోజు పేదవాడు ఆడు కాంగడి పెట్టుకొని బతుకుతున్నా ఎవరు పెట్టి బతుకుతున్నా అది అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు ఖచ్చితంగా వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టాడు కాబట్టి నోరుంది కదా అని ఏదేదో చెప్పేస్తే ప్రజలు నమ్ముతారు అసలు ఫస్ట్ హద్దులు తెలియని వ్యక్తివి హద్దులు తెలియని వ్యక్తికి మనం ఏం చేశామో తెలియని వ్యక్తివి మున్సిపల్ శాఖ మంత్రిగా రా రేపు అడిగి నేను పాతబట్టలం అంగటికి రమ్మను రండి సగం కుట్లు నువ్వు కట్టినవి అన్నీ పనికిరాని కుట్లు ఈరోజు పాలయానికి సంబంధించి కపాటిపాల్యానికి సంబంధించి దాదాపు రెండు కోట్ల రూపాయలతో రోడ్సు మెయిన్ యూజీడీ లైను ఇవన్నీ కూడా చేసుకున్నావు వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్లో మొత్తం కూడా ఈ పనులన్నీ కూడా పూర్తవుతాయి ఇంకా ఏదన్నా ఇంకా యాభై అరవై లక్షల పనులు ఉంటే అవి కూడా పూర్తిగా కూడా పూర్తి చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ రెయిన్ స్ట్రక్చర్ రోడ్ స్ట్రక్చర్ని కంప్లీట్ చేస్తాం అని చెప్పి తెలియజేస్తాం భలే వంటి భలే మంచి చొక్కదేరం సిఎంఆర్ చందన బ్రెజర్స్లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్ ఎంత కొంటే అంత ఫ్రీ రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్తాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున పొందండి తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక చర్ట్ తగ్గింపు పొందండి ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు రెయిన్ క్రేప్ శారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే బ్లాజో శారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బార్న్ బేబీ బాయ్స్ అండ్ గర్ల్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్టైక్ కట్ కుర్తి రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే జెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ బై టూ గెట్ వన్ బై టూ గెట్ టూ ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై డైలీ డ్రా వీక్లీ డ్రా బంపర్ డ్రాలో విలువైన బహుమతులు చెంబుల బ్రదర్స్ మరియు సిఎం సిఎంఆర్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్